అందరూ రావాలి. మార్నింగ్ పెడదాం, ఎండి కూడా ఉంటారు. Thank you. And ఇది మీకు పూలదండతో నేనే సన్మానం చేయాలి. రండి. కి జలశక్తి మినిస్ట్రీ ద్వారా జల సంచయ్ జన భాగీదారి అవార్డులో నేషనల్ లెవెల్లో సెకండ్ ర్యాంక్ సదర్న్ జోన్లో రావడం, ఒక మంచిగా గుర్తింపు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమంకి సఫలం చేయడానికి మన ఈజీఎస్ తరఫు నుంచి పీడీడిఆర్డిఏ, లోకల్ బాడీస్లో పనిచేస్తూ అందరూ M P D Os, T A, A P Os, E G S staff, local bodies సంబంధించిన అందరూ ఫీల్డ్ వర్కర్స్, ఎఫ్టీఓస్ అందరికీ నా తరఫు నుంచి చాలా చాలా ధన్యవాదాలు. దీంతో పాటు కమ్యూనిటీ స్ట్రెంథనింగ్ కోసం పనిచేసిన అందరూ పంచాయత్ సెక్రటరీస్కి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకి అందరికీ నా తరఫు నుంచి నమస్కారం. ఈ అవార్డుతో పాటు మనకి ఒక ప్రెసిడెంట్ గారు చేతితోటి సైటేషన్, ట్రోఫీ ప్లస్ ఒక వన్ కరోడ్ రాశి కూడా రావడం జరిగింది. ఇది ఎంటైర్ ప్రాసెస్ మన వాటర్ కన్జర్వేషన్ ఇంకా స్ట్రెంథన్ చేయడానికి మనకి రావడం జరిగింది. సో ఈ వేదిక నుంచి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా మనం కష్టపడాలి, ఇంకా నిర్మల్ జిల్లాకి ఇంకా గుర్తింపు తీసుకురావాలి. Thank you.